డిఎస్సి గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టిన తొలి సంతకం సో ఒక యువకుడిని ఉత్సాహవంతుడిని కానీ డిఎస్సి అంత ఛాలెంజింగ్ అందరు తెలిసిన విషయం జనరల్ గా డిఎస్సి నిర్వహిస్తే అదే సంవత్సరంలో రిజల్ట్స్ ఇచ్చి సర్టిఫికెట్స్ వెరిఫై చేసి ఎలాంటి లీగల్ ఇష్యూ లేకుండా ఉపాధ్యాయుల్ని నియమిస్తాం అనేది చాలా కష్టమైన పని అలాంటిది గౌరవ ముఖ్యమంత్రి గారి డైరెక్షన్ లో నిజంగానే మన కూనా సార్ని విజయ రామరాజ్ సార్ అభినందిస్తున్నా ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను ఒకటే రిక్వెస్ట్ చేశా గతంలో ఇచ్చిన అన్ని డిఎస్సి నోటిఫికేషన్స్ అన్ని చదవండి కోర్టు వెళ్ళిన కారణాలు కూడా చదవండి లూప్ హోల్స్ ఎక్కడెక్కడ ఉంటే అది ఫిక్స్ చేయండి ఈ డిఎస్సి ఆగేదానికి లేదని చెప్పాను సార్ ఇప్పటికీ దాదాపు డెబ్బై కేసులు పడినాయి సార్ కానీ డిఎస్సి ప్రక్రియ ఎక్కడ పాజ్ పడలేదు సెప్టెంబర్ సెప్టెంబర్ మాసంలో ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఉపాధ్యాయులు టీచింగ్ కి వస్తారని ఈ సభాముఖం తెలుపుకుంటున్నా అదేవిధంగా మీ ఆదేశాలు నేను ఎప్పుడు కూడా ఏ డిపార్ట్మెంట్ లో డిలే చేస్తాను గానీ ఎడ్యుకేషన్ లో మాత్రం రిక్రూట్మెంట్ ఎప్పుడూ నేను డిలే చేయాలి అందుకే పద్నాలుగు డిఎస్సి నిర్వహించాను మొన్న కూడా మొదటి సంతకం మెగా డిఎస్సీకి పెడితే ఎక్కడా చిన్న పొరపాటు లేకుండా సమర్థవంతంగా నిర్వహించిన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ని మంత్రిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా కంగ్రాజులేషన్ తెలియజేస్తున్నా ఇక్కడ ఉండే మీరు చాలా మంది నా నేను పెట్టిన డిఎస్ఎల్ వచ్చి ఉంటారు అవును చేయలిపోయాక ఎంతండి కంబైన్ ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ వచ్చిన తర్వాత ఈరోజు అలాంటి టీచర్స్ని ఇంకొక పక్క కూడా మీరు ఆలోచిస్తే నాకు మీతో